సౌత్ సెంట్రల్ రైల్వే నూతన జనరల్ మేనేజర్గా బాధ్యతలు చేపట్టిన శ్రీ వాత్సవ్ ఇటీవల పలువురు ఎంపీలు, నాయకులతో సమావేశం నిర్వహించారు. దొనకొండలో ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుదల గురించి ప్రజాప్రతినిధులు అభ్యర్థనలు చేస్తూ ఇచ్చిన అర్జీలకు ఈ సమావేశంలో స్పందించి నాలుగు ఎక్స్ప్రెస్ ట్రైన్లను దొనకొండ నిలుపుదలకు హామీ ఇచ్చినట్లు తెలియజేశారు. ప్రజాప్రతినిధులు, ప్రయాణికులు, పలు మండలాల ప్రజలు ఈ సందర్భంగా శ్రీ వాత్సవ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో కరోనా సమయం నుండి పలు ఎక్స్ప్రెస్ ట్రైన్లు నిలిచిపోయాయి. అప్పటి నుంచి దొనకొండ అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేస్తూ ఇటీవల రైళ్లు నిలుపుదలపై South Central Railway general manager శ్రీవాత్సవ్ను కలసి సమస్య వివరించగా ఈ నెల పదో తేదీ నుంచి రాత్రివేళ ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుటకు పర్మిషన్ ఇచ్చినట్లు తెలియజేశారు. ముఖ్యంగా Machilipatnam to Yesvantpur, Yesvantpur to Machilipatnam, Narsipatnam to Hubli, Hubli to Narsipatnam, Howrah to Vasco da Gama, Vasco da Gama to Howrah, Bhubaneswar నుంచి బెంగళూరు సిటీ, బెంగుళూరు సిటీ నుంచి భువనేశ్వర్ వెళ్లే ఈ రైళ్ల రాకపోకలకు దొనకొండలో నిలుపుదల గురించి ఆర్డర్ ఇచ్చినట్లు రైల్వే విశ్రాంత ఉద్యోగుల సంఘం సెక్రటరీ జయరాజు తెలియజేశారు.
ఈ తీసినా మాట్లాడతాడు.